Friends, welcome back to MCFR. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. సో ఇప్పుడు టైం వచ్చేసి 7:33 అవుతుంది అనమాట. మేము ఈ రోజే ఊరు నుంచి వచ్చాము. సో మార్నింగ్ వచ్చాము. అండ్ మార్నింగ్ అంతా మీకు చూపించాను కదా ఇల్లు ఎలా ఉందో. అండ్ ఇప్పుడు నైట్ 7:33 అవుతుంది టైము. సో ఇల్లు అంతా మా మదర్ నీట్గా క్లీన్ చేశారు. ఎంత బాగుంది, ఎలా క్లీన్ చేస్తారని చూపిస్తాం పదండి. సో చూడండి, సో బట్టలన్నీ నీట్గా మడత పెట్టేశారనమాట. నీట్గా సదిరేశారు మా మదర్ బట్టలు అయితే. అవి చైర్లో ఉండే కదా బట్టలు, సో నీట్గా సదిరేశారనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ సూట్ కేసెస్ ఉండే కదా, అవన్నీ నీట్గా బట్టలు సదిరేసి లోపల పెట్టేశారు. అండ్ బెడ్ నీట్గా చూస్తున్నారు కదా ఎంత బాగుందో. అండ్ మొత్తం ఇల్లు ఊడ్చి తూడ్చి పెట్టేశారనమాట. అండ్ ఇప్పుడే ఐషుకు అన్నం పెట్టారు. ఐష్ అన్నం తింటుంది. ఐషు ఎప్పుడు తినడమే పని కాబట్టి పొద్దునోడు తింటుంది, ఇప్పుడు కూడా తింటుంది. ఎన్నిసార్లు తింటావు ఐషు నువ్వు రోజుకి?
10 సార్లు.
ఓ గట్టిగా చెప్పవా?
10 సార్లు.
ఓకే. సో మొత్తం నీట్గా సదిరేశారు. అండ్ టైం 7:30. అండ్ నేను షో చూస్తున్నాను అనమాట. అండ్ మొత్తం చూడండి, ఇల్లంతా ఇలా క్లీన్ చేసుకొని కూర్చుంటే చాలా చాలా పీస్ఫుల్గా ఉంటుంది కదా. మా మదర్ క్లీన్ చేస్తే కంపల్సరీ పీస్ఫుల్గా ఉండకుండా ఎలా ఉంటుంది చెప్పండి. సో నీట్గా క్లీన్ చేశాక ఉండడం చాలా పీస్ఫుల్గా చాలా హాయిగా ఉంటుంది అనమాట మాకైతే క్లీన్ చేశాక. చూడండి మొత్తం ఒకసారి మీకు చూపిస్తారా. యాక్చువల్గా ఇక్కడ ఒక చైర్ మీద మొత్తం బట్టలు ఉండే, సో ఆ బట్టలు అన్నిటి మా మదర్ నీట్గా సదిరేసి ఇలా మడత పెట్టేసారని చెప్పాను కదా. సో నీట్గా మడత పెట్టేశారు. అండ్ మొత్తం ఇలా ఉంది ఇప్పుడైతే. ఐషు ఎలా ఉంది ఇల్లంతా? ఓకే అమ్మా, ఇల్లు అయితే చాలా పీస్ఫుల్గా నీట్గా కామ్గా నాలాగుంది. చాలా చాలా thanks mummy ఇంతగా మెయింటైన్ చేసినందుకు. అసలు thanks చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మా మదర్ ఎప్పుడు నేను మా మదర్కి హెల్ప్ చేస్తుంటాను. అదే మీ మా పేరెంట్స్కి thanks లాగా థ్యాంక్ఫుల్గా మీరు అట్లా తెలియజేయాలి. మీరు కూడా మీ పేరెంట్స్కి ఎప్పుడు హెల్ప్ చేయండి నాలాగా. సో ఇదే ఈరోజుకి. ఏం మాట్లాడుతున్నావు అంటే
హెల్ప్ నువ్వు. అవును, మొత్తం ఏమైనా చేసింది, నేను కూర్చున్నాను.
నేను చేశానని నేను చెప్పలేదు, ఇప్పుడు నేను చేయలేదు, ఇదంతా మా మదరే చేశారు. సో ఓకే, మా మదర్ కొంచెం సేపు రిలాక్స్ అవ్వనివ్వండి. సో ఈ రోజుకి ఇదే, మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అట్లా యూటాటా బాయ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోద్దు. బాయ్.